NTR Bharosa పెన్షన్లకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఒక సర్వే అయితే కండక్ట్ చేయనుంది. ఆ సర్వే ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెల మధ్య చనిపోయిన మేల్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే పెన్షన్ పొందుతూ మగవాళ్ళు ఎవరైతే చనిపోయారో అలాంటి వారికి భార్య ఉన్నారా లేదా, ఒకవేళ ఉంటే వారి యొక్క వివరాలు అయితే తీసుకోవాలి, లేకపోతే ఎందుకు లేరు, ఇలాంటి వివరాలు అయితే ఈ సర్వే ద్వారా అయితే వెల్ఫేర్ అసిస్టెంట్లు అయితే డేటా అయితే తీసుకుంటారు. ఈ డేటా అంతా ఎందుకు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెల మధ్య ఇంకా దాదాపు రెండు లక్షల మంది పెన్షనర్లు అయితే అర్హత అయితే పొందారు. కానీ వారి పేర్లు అయితే అంటే వారి వారికైతే పెన్షన్ అయితే రావడం లేదు. వారికి ఎందుకు పెన్షన్ రావడం లేదు అంటే రెండు లక్షల మంది అర్హులు ఉన్నారు కానీ వారి పేర్లు అయితే పెన్షన్ల జాబితాలో అయితే లేవు. మరి ఆ రెండు లక్షల మంది అర్హులు కూడా ఏమయ్యారు? ఇలాంటి వివరాలు తీసుకునేందుకు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెల మధ్య చనిపోయిన మేల్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేర్లు అనేవి సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లోకి అయితే పంపడం జరిగింది. ఇప్పుడు వెల్ఫేర్ అసిస్టెంట్లు ఏం చేస్తారు అంటే ఆ చనిపోయిన పేర్లు అయితే వచ్చాయి కదా, ఆ చనిపోయిన వ్యక్తికి భార్య ఉన్నారా లేదా, ఉంటే గనక ఆ భార్య యొక్క Aadhaar number, phone number details అయితే సబ్మిట్ చేయాలి. ఒకవేళ లేకపోతే కారణం ఏంటి, చనిపోయారా, లేదంటే పర్మనెంట్ మైగ్రేషనా, లేదంటే ఆ వ్యక్తికి పెళ్ళి అవ్వలేదా, ఇలాంటి వివరాలు అయితే ఆ యాప్లో అయితే ఎంటర్ చేసి డేటా అయితే సబ్మిట్ చేయాలి. అంటే స్పౌస్ పెన్షన్లు అయితే ఇస్తుంది కదా కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఈ ఇంకా రెండు లక్షల మంది అర్హులు ఉన్నారని అయితే ప్రభుత్వం అంచనా కదా, ఆ రెండు లక్షల మందికి కూడా అందులో ఎవరైనా బ్రతికుంటే కనుక వారికి స్పౌస్ పెన్షన్ శాంక్షన్ చేసేందుకు ప్రభుత్వం ఈ విధంగా సర్వే అయితే కండక్ట్ చేస్తుంది.